లేకపోతే ప్రజెంట్ ఉన్న వాళ్ళు చెప్తే వాళ్ళ పేరు చెప్తాము. మరి ప్రముఖంగా ఎవరు చెప్తా, చెప్తా, అందరి పేరు చెప్తా, అందరి పేరు చెప్తాను. ఇంకా ఇద్దరి పేరు చెప్తాను, అందరి పేర్లు చెప్తాము. అయ్యా, మరి ఇటీవలే రిటైర్డ్ అయినటువంటి మా తమ్ముడు, ఫ్రెండు లక్ష్మణ గారు, మరి ఈ కార్యక్రమం ముందు నుంచి ఇదే పనిగా ఈ కార్యక్రమాల్లో మునిగి తేలుతున్న మన శివపన్న గారు, మరి నిజాం గారు, వెంకట సుబ్బయ్య గారు, శ్రీనివాస్
గోవింద్ గారు, మరి బీసీల ముఖ్య చిత్రపటాన్ని మరి 79 సంవత్సరాలుగా మనకు జరుగుతున్నటువంటి అన్యాయము ఎక్కడి నుంచి ఎట్లా జరిగింది అని చెప్పేసి కూలంకుషంగా మరి స్క్రీన్ మీద చూపించినటువంటి బీఎస్పీ రాష్ట్ర కోఆర్డినేటర్ వదన్ కుమార్ గారికి, మరి జిల్లా ఇన్ఛార్జ్ హిందీ గారు, మరి సుబ్బరాయుడు గారికి, మరి కనుముక్కల లక్ష్మణ గారికి, మా మిత్రుడు అక్కులప్ప గారికి, మరి మాజీ ఎంపీపీ అంశం ప్రతాపన్న గారికి, ఈయనకు వచ్చినటువంటి మరి ఇప్పుడే ఎంపీటీసీ మరి అంజనప్ప గారికి హృదయపూర్వక మరి సాంబశివ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి శివప్పన్న, సీనప్ప, మరి గంగన్న గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నవంబర్ 28వ తేదీ మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మరి బహుజన్ సమాజ్ పార్టీ మరి రాష్ట్ర నాయకత్వం విజయవాడ ధర్నా చౌక్లో మరి గాంధీనగర్లో ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసమే బీసీలో మరి మనము గతంలో చంద్రబాబు నాయుడు గారు స్థానిక సంస్థలు మరి బీసీలకు 50% రిజర్వేషన్ చేస్తామని చెప్పేసి ప్రకటించిన ప్రకటనను మరి మీరు చెప్పిన హామీని అమలుపరచాలని చెప్పేసి ఈరోజు మరి అంబావతి గోవింద్ గారి నాయకత్వాన పుట్టపర్తిలో మరి కదిరిలో ఈ నెల 9వ తేదీనే మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనము విజయవాడకు వేలాది మందిగా తరలి వచ్చి ఈ రాష్ట్రాన్ని, కేంద్రాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులను మరి మనము నిలదీస్తే, మనమందరము వచ్చి ఒక దగ్గరకు ఊరికే వచ్చి రోడ్డు మీద కూర్చుంటే ఈ పాలకులు భయపడి మరి మన పోరాటానికి తల ఒగ్గి మనకు రిజర్వేషన్లు కల్పిస్తారు. మరి కాన్షీరామ్ గారు మరి బీసీల సమస్య భారతదేశ సమస్య అని చెప్పేసి మనకు ఎప్పుడో ఆయన 1990 పూర్వమే చెప్పాడు. మనం ఇప్పటికీ ఈ పార్టీ బీసీల పార్టీ కాదని చెప్పేసి అనుకుంటున్నారు. ఇది కాదు. బహుజన్ సమాజ్ పార్టీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు నిజమైన మరి రాజ్యాధికారం తెచ్చే పార్టీ. మనము ఈ పార్టీకి ఓట్లేయడం వల్లంటే పోరాటం చేసిన పనిలే. నువ్వు నీ ఇంట్లో కూర్చొని ఎలక్షన్ వచ్చినప్పుడు బీఎస్పీ పార్టీకి ఓట్లేస్తే నీకు రాజ్యాధికారము ఆ రుచులు మరి నీ ఇంటి దగ్గరకు వస్తాయి, నీ ఇంట్లోకి వస్తాయి, నువ్వే ఈ దేశాన్ని శాసిస్తావు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీని మనం ముందుకు తీసుకొని పోతేనే ఈ దేశంలో మనుగడ సాధ్యమవుతుంది. ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు 79 సంవత్సరాలుగా మరి మనకు 1931 జనాభా లెక్కలే చూపిస్తున్నారు. తర్వాత కాకా కలేస కమిటీ ఏర్పాటు చేశారు. తర్వాత మండల కమిషన్, మరి మండల కమిషన్ అమలు పరుస్తారా, కుర్చీ ఖాళీ చేస్తారా అని చెప్పేసి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు మాట్లాడితే అప్పుడే కమాండో యాత్ర మొదలుపెట్టినటువంటి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ పాలకుల కుట్రపూరితమైన ఆలోచనలు మనము ఎప్పటికప్పుడు పసిగట్టాలి. ఈ పాలకుల నియంత్రిత నిరంకుశ వాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఆ తర్వాత 1983లోనే, 84 ఆ మధ్యలోనే మరి మురళీధర్ కమిషన్ వేశారు. కమిషన్ వేస్తున్నారు తప్ప మనకు రిజర్వేషన్ అనేది రాలే. పోరాటం చేసి సాధించుకోకపోతే మనం ఎన్ని ఏళ్ళైనా ఈ అగ్రకుల రాజకీయ పార్టీలో ఈ రెడ్ల కమ్మోల కింద మరి ఎన్ని రోజులు అని చెప్పేసి మనం మనుగడ సాధిస్తాం. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు పందిరి గౌతమ్ కుమార్ నాయకత్వాన మరి నవంబర్ 28వ తేదీ విజయవాడలో జరిగే ధర్నాకు బీసీలంతా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.